B nine news కి స్వాగతం. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని మండల కేంద్రమైన కొత్తకోటలో విజయలక్ష్మి ఇండస్ట్రీస్ వారి ఆధ్వర్యంలో శివపార్వతి ట్రేడర్ సహకారంతో తాపీ మేస్త్రుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హుస్సేన్ మేనేజింగ్ డైరెక్టర్ సంతోష్, మండల cement quality engineer Akbar, Vijayalakshmi industries transport Kothakota dealer Balaraju, Mahabubnagar జిల్లా సిఎంఎఫ్ డి వెంకటేశ్వర్లు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా సిమెంట్ సేల్స్ ఆఫీసర్ నాయకి వీరేష్ పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా శాలువాతో సన్మానం చేశారు. కొత్తకోట బాలరాజుకు డీలర్షిప్ సర్టిఫికెట్లు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదిహేను సంవత్సరాలకు పైగా విజయవంతంగా నడపబడుతున్న సిమెంట్ కంపెనీ ఇది. ఈ కంపెనీ ఆరు రకాల సిమెంట్లను అందిస్తుంది. Bharatiya Shakti cement, R C C super cement, Shakti gold, A one Bharat Kesari cement, Sri Shakti cement అందుబాటులో ఉన్నాయి. కొడంగల్ జిల్లాలో ఐదు ఫ్యాక్టరీలు, నల్గొండ జిల్లా కోదాడలో ఒక ఫ్యాక్టరీ, నిజామాబాద్ ఆర్మూర్లో ఒక ఫ్యాక్టరీ ఉందని తెలిపారు. తాపీ మేస్త్రుల నుంచి సిమెంట్ ఏ విధంగా ఉంది అనే వివరాలను అడిగి తెలుసుకున్నారు. అతి తక్కువ ధరలో సామాన్య ప్రజలకు కూడా నాణ్యమైన సిమెంట్ను అందించాలనే ఉద్దేశంతోనే విజయలక్ష్మి ట్రేడర్స్ లక్ష్యంగా పెట్టుకుందన్నారు. సిమెంట్ అమ్మకాల పెరుగుదలకు డీలర్లు సహకరించే తాపీ మేస్త్రులకు కంపెనీ అండగా ఉంటుందని, వారికి కంపెనీ తరపున ప్రత్యేకమైన బహుమతులు కూడా అందజేస్తామన్నారు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల అన్ని జిల్లాలు, మండలాల్లో డీలర్షిప్ కోసం సంప్రదించండి seven nine eight nine five one eight six nine four. Cement అమ్మకాల్లో సహకరించే ప్రతి ఒక్కరికి విజయలక్ష్మి ట్రేడర్స్ అండగా ఉంచు ఆర్థికంగా కూడా నిలదొక్కునేందుకు సహాయ సహకారాలు అందించేందుకు సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలిపారు.
వాళ్ళని ఇప్పుడు మనం ఒకరొకరిని వేదిక మీదకి ఆహ్వానిస్తాం. మనం అందరం చప్పట్లతో వాళ్ళను ఆహ్వానించాలి. ఫస్ట్గా మనకు హుసేన్ సార్ గారు, మేనేజర్ డైరెక్టర్ విజయలక్ష్మి ఇండస్ట్రీస్ సార్ వారికి సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. అందరు క్లాప్స్. మనకు క్వాలిటీ కంట్రోల్ ఇంజనీర్ అంటే సిమెంట్లో ఏమేమి కలపాలా, ఎంతెంత కలపాలా అని మనకు పరీక్ష చేసేటువంటి ఒక డాక్టర్ అనమాట. సిమెంట్కి డాక్టర్ లాంటి వ్యక్తి మనకు సంతోష్ మండల్ గారు, క్వాలిటీ ఇంజనీర్, మన విజయలక్ష్మి ఇండస్ట్రీస్ సిమెంట్ వారిని ఆహ్వానిస్తున్నాం. మనకు అక్బర్ గారు, ట్రాన్స్పోర్టర్, మన Vijayalakshmi industries company cement company వారిని కూడా సాధారణంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. మనకు డీలర్, మనకు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి డీలర్ గారు వడ్డే బాలరాజు గారిని సాధారణంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. మనకు ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా సిఎండ్ఎఫ్ గా ఉన్నటువంటి డి వెంకటేష్ గారు వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. జరిగింది. సో ఇలాంటి కార్యక్రమాలు మనం ఇంకా చాలా చేసుకోవాల్సి ఉంది. వెంకటేష్ గారు కూడా ఇద్దరు సంయుక్తంగా వారిని సన్మానిస్తున్నారు. చూడాలి, అవతలకు వెళ్ళండి బాలరాజు. చూడాలి.
అదేవిధంగా మన విజయలక్ష్మి ఇండస్ట్రీస్ ట్రాన్స్పోర్టర్ అక్బర్ సార్ గారిని కూడా మనం సన్మానించాల్సిన కోరుతున్నాం. సరే. ఇప్పుడు మహారాష్ట్రకు కూడా మన సిమెంట్ వెళ్తుంది. కాబట్టి అనేక రాష్ట్రాల్లో కూడా మన సిమెంట్ ఇప్పుడు లభించడం చాలా అదృష్టదాయకం. అదేవిధంగా మన దగ్గర శ్రీ శక్తి సిమెంట్, ఇది కూడా మంచి నాణ్యమైనటువంటి సిమెంట్. తర్వాత శక్తి గోల్డ్ అనేటువంటి సిమెంట్ కూడా ఉంది. మొత్తం ఆరు బ్రాండ్లు ఉన్నాయి మన బ్రాండ్ మన యొక్క కంపెనీలో. ఈ ఆరు బ్రాండ్లను మనం ఇప్పుడు మొత్తం తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని జిల్లాలు, అన్ని మండలాలకు, అన్ని కేంద్రాలలో కూడా మనము సిమెంట్ సప్లై చేయాలని కంపెనీ ఆశిస్తుంది. కాబట్టి మన కంపెనీ ఈరోజు చాలా వరకు ఒక రోజులో లక్ష బ్యాగులు తయారు చేసే కెపాసిటీ కలిగి ఉంది. మనకు దాదాపుగా సిమెంట్కి సంబంధించి మనకు నాలుగు ప్లాంట్స్ ఉన్నాయి. అందులో కొడంగల్లోనే మనకు మూడు ఫ్యాక్టరీలు ఉన్నాయి ఒక కొడంగల్ ప్రాంతంలో. తర్వాత మనకు నల్గొండ జిల్లాలో కోదాడలో ఫ్యాక్టరీ ఉంది. తర్వాత నిజామాబాద్లో ఆర్మూర్లో కూడా మనకు ఫ్యాక్టరీ ఉంది. సో మొత్తం ఇప్పుడు ఐదు ఫ్యాక్టరీలు అయినాయి. రోజు చాలా వరకు ప్రొడక్షన్ జరుగుతుంది. మనకు సప్లై కూడా చాలా వేగంగా అందిస్తుంది. మన ట్రాన్స్పోర్టర్ అక్బర్ సార్ గారు రాత్రి అర్ధరాత్రుల పూట కూడా మనకు బండి పంపిస్తుంది. పొద్దునేకే మనకు సిమెంట్ అవసరం ఉంటుంది కూడా. అంత వేగంగా చాలా ఫాస్ట్గా మనకు సిమెంట్ సప్లై అవుతుంది. ఈ సిమెంట్ని ఎంతోమంది మీరు కూడా మేస్త్రీలు కూడా కడుతూ ఉన్నారు. కాబట్టి ఎంతో నల్ల నల్లగా మన సిమెంట్ చాలా నల్లగా ఉంటుంది. మనకు తొందరగా కూడా ఫాస్ట్ సెట్టింగ్ సిమెంట్ అనమాట. మనం మన సిమెంట్లో ప్రధానంగా ఏమేం కలుపుతారు సార్ అంటే, మన సిమెంట్లో తొంభై రెండు శాతం క్లింకర్ అని ఉంటుంది ఒకటి, ఒక పదార్థం అది. ఆ క్లింక్
కొడంగల్లో మన ఫ్యాక్టరీ ఉన్నది. దాంట్లో ఆరు బ్రాండ్లు ఉన్నాయి,
ఐదు ఫ్యాక్టరీ
ఐదు ఫ్యాక్టరీలు ఉన్నాయి.
ఐదు ఫ్యాక్టరీలు.
టోటల్ ఐదు ఫ్యాక్టరీలు ఉన్నాయి.
కొడంగల్లో Bharat
కొడంగల్లో మూడు ఉన్నాయి, కోదాడలో ఒకటి, నిజామాబాద్లో ఒకటి.
Bharat Shakti, Bharat A one, Shri Shakti,
Bharat Shakti, Sri Shakti, R C C, Bharat A one, Kesari gold, Shakti gold, ఈ ఆరు బ్రాండ్లు ఉన్నాయి.
Kesari super. महाराष्ट्र, कर्नाटका, आंध्रा, तेलंगाना, पूरे चार स्टेट में जाता हमारा माल।
మహారాష్ట్ర, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో మన సిమెంట్ సప్లై అవుతున్నది.
Special for C C road,
బోలో.
special for C C road. आपको जो काम कराना है करा ले सकते हो।
మన సిమెంటు సీసీ రోడ్లకు, ఇండ్ల నిర్మాణాలకు, బౌండరీలకు, కాలువలకు అన్నిటికీ వాడవచ్చు.
చాలా చక్కగా వారి యొక్క ప్రసంగం.
हूँ। वहाँ पे हम लोग बी I S जो स्टैंडर्ड, इंडियन स्टैंडर्ड जो है, उस हिसाब से क्वालिटी का मेंटेन रखते हैं और उस हिसाब से testing process twenty four hour चलता है वहाँ पे। और उसमें सेटिंग टाइम, स्ट्रेंथ और रॉ मटेरियल मिक्सिंग कैसे होता है, इस सब पर ध्यान रखते हुए उसको इंडियन स्टैंडर्ड को फॉलो किया जाता है। उसके बाद ही वहाँ से सीमेंट हम लोग का मार्केट में आता है और मार्केट में आने के बाद में अपना वर्क हो रहा है।
నా పేరు సంతోష్ కుమార్. నేను విజయలక్ష్మి ఇండస్ట్రీస్ కంపెనీలో ఆ, కెమిస్ట్రీ ఇంజనీర్ని ఉన్నా. నేను ఆ సిమెంట్ని తయారు చేసేటప్పుడు దాన్ని టెస్టింగ్ చేస్తా. టెస్టింగ్ చేసినప్పుడు అది టూ సిక్స్టీ నైన్ పాయింట్ వచ్చిందా లేదా, వస్తేనే అది ఐఎస్ఐ మార్కు మనకు క్వాలిఫికేషన్ అవుతుంది. అయితేనే మనము దానికి బస్తాలు తయారు చేయవచ్చు, ఈ మార్కెట్లో పంపవచ్చు. నేను అందరు దాని టెస్ట్ దాని టెస్ట్ బట్టే నేను ఆ సిమెంట్ని సారోళ్ళకు ఓకే సార్ అంటేనే వాళ్ళు మిషన్లో ఇది చేస్తారు.
నా పేరు వెంకటేష్. మహబూబ్నగర్ జిల్లాకి సీఎం రెప్ సిమెంట్ కంపెనీకి. మీకు ఇది భారత్ శక్తి కానీ భారత్ ఏ వన్ ఆర్సీసీ.
సార్, జర గట్టిగా చెప్పండి.